హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలాగుండారు? అందరూ బాగుండారా? నేనైతే చాలా బాగుండా. ఫుల్ వర్షం రాత్రి, ఫుల్ అంటే ఫుల్ కుమ్మి పారేసింది. తిరమ్మ ఈ వర్షంలో బయటకు వస్తే ఫుల్ ట్రాఫిక్ జామ్లో ఇరుక్కోవాలని చూసుకుంటాండా వచ్చి ఇరుక్కుంటేసిన. నేను అనుకున్నా మా కువైట్ వాళ్ళకు ఏ టైంలో డ్యూటీ చెప్పాలో కూడా తెలియదు వీళ్ళకు. వీళ్ళకి ఏమి గుర్తొస్తే అది పోయి తీసుకుని వచ్చేయాల. ఇంట్లో ఏ వస్తువు గుర్తొస్తే ఆ వస్తువు తీసుకొని వచ్చేయాలి వాళ్ళకు, అట్లా పరిస్థితి. ఈ షాప్కి అయితే వచ్చినా నేను. ఈ షాప్కి వచ్చేసి నాకేం కావాలో మీరే చూడండి ఏం కొంటాను. ఈ షాప్ లోపలికి అయితే వచ్చేసి ఇది ఎత్తుకుతా ఉండా, దొరికేసింది నాకు కావాల్సింది. ఇదే బా, ఇదే తీసేసుకున్నా. ఇది తీసేసుకొని ఇంకా డైరెక్ట్గా పోయి బిల్ వేయించుకో, కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయి బిల్ వేసుకొని ఇంక ఫోన్ల పైన ఫోన్లు చేస్తున్నాడు. అప్పటికే బిల్లు కూడా వేయించుకోవాలి నేను, ఎంత ఫోన్లు చేస్తున్నాడు. ఇది కొనింది. ఇంట్లో నీళ్లు లీక్ అవుతాండే, ఇది కొనుక్కొని వచ్చేయమని పట్టినాడు పట్టు. ఈ వర్షంలో తీసుకొని రిటర్న్ పోతాండా ఇంటికి. ఏం వర్షము, అసలు రోడ్లు కూడా సరిగ్గా కనపడి సావాల. చూడండి, అద్దమంతా మసక మసకగా మబ్బులో కనపడుతుంది. అట్లా అయిపోయింది పరిస్థితి. ఈ కువైట్ వాళ్లకు టైం అనేదే ఉండదు. చూడండి, బిగించేటప్పుడు వీడియో తీసేదానికి కుదరలా, పాతది ఇది, అది బిగించేసిన తీసుకొని కిందికి వచ్చేసిన అనమాట. దివానీలో ఏసీ ఆన్ కాలేదనేసి 3 సార్లు ఫోన్లు చేసినాడు రాత్రి 11 గంటలకు. ఆ టైంలో ఫోన్ చేసి ఏసీ రాలేదు, స్విచ్ ఏమో ఆఫ్ అయిపోయింది, ఆన్ చేయని చెప్పినాడు. ఆ టైంలో ఇంటి పైకి పోయి ఆ మెట్కెలు ఎక్కి పోయి స్విచ్ ఆన్ చేసి వచ్చేసిన. ఈ కువైట్ వాళ్ళు ఇట్లా పని, ఈ కువైట్కి వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఏమి పని ఏమని చూసుకొని రావాలన్నా. చూడండి ఈ పనులు, వీళ్లకు టైం అనేది ఉండదు. వీళ్లకు తింటా ఉంటే కూడా లేచి వెళ్ళిపోయి పని చేసేయాలి వీళ్లకు, అట్లా పరిస్థితులు. చూడండి, నైట్ 11 గంటలకు ఇంటి పైకి పంపించి ఈ పని చేపించినాడు. ఆన్ చేసి ఇంకొచ్చేసిన కిందికి. ఇంకొచ్చేస్తానే తిని పడుకొని ఇంక పొద్దున్నే ఇది పొద్దున్నే అందరికీ స్కూల్లోకి వదిలేసిన. పిల్లదాన్ని కూర్చొని పెట్టుకొని కాలేజీకి పోతాండ. పిల్లదాన్ని కూర్చొని పెట్టుకొని కాలేజీకి పోతాండ. కాలేజీ కాడ 2 గంటలు పెట్టుకునింది నాకు. కాలేజీ కాడ కాలేజీకి వెళ్ళిపోయి అక్కడనే వెయిట్ చేసిన అనమాట. చాలాసేపు వెయిట్ చేసిన, మళ్ళీ వచ్చింది. వచ్చిన తర్వాత రిటర్న్ అయినా. రిటర్న్ అయితే ఫుల్ వర్షము, ఫుల్ వర్షం అంటే వర్షము, ట్రాఫిక్ జామ్ ఒకటి, ట్రాఫిక్ జాము. 12:30 1 గంట అవుతుంది. ఈ టైంలో ఇంటికి రావాలా, అన్నము కూర రెండు వండుకొని తినాలా. వచ్చేటోళ్ళు జాగ్రత్తగా ఆలోచించుకోండి రాండి కువైట్కి. ఎందుకంటే ఇండ్లు చాలా వరస్ట్గా తయారైనాయి ఇప్పుడు కువైట్లో. చాలా అస్సలు తిన్నారా లేదా అని ఎవ్వరు పట్టించుకోరు అనమాట. అసలు ఎవరు అడిగి కూడా చూడరు. ఇజా తీసిన వాళ్ళు రావాలనే ఉండరు, ఎవరన్నా తెచ్చి అన్నం పెట్టాలనే అంతగా ఏం ఉండదు.
ఆలోచించుకొని జాగ్రత్తగా ఉండి చేసుకోవాలి. అంత తప్ప మనం ఏం చేసేది ఏమి ఉండదు ఇక్కడ, అంతే. ఏమో ఈడొచ్చి కోట్లు సంపాదించేస్తామని పరిగెత్తుకుంటా ఇక్కడికి వస్తాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కష్టాలకు చూసి అబ్బా ఎందుకు వచ్చినామరా నాయనా కువైట్కి, ఏం కువైట్రా స్వామి ఇది అనిపిస్తుంది. అట్లా ఉంటుంది పరిస్థితి, ఏముండదు. ఈ లెక్క అక్కడే సంపాదించుకోవచ్చు కదరా నాయన, ఇక్కడికి ఎందుకు వచ్చినామరా నాయన అనుకుంటారు. చూడండి, ఇంటికి వచ్చిన తర్వాత పిల్లదాన్ని దింపేసి పిల్లోని పిలుచుకొని పోయి మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చిన. 2 అవుతుంది టైము, 2 అవుతుంది. 2 గంటలకి ఇంటికి వస్తే ఆ టైంలో ఏం వండాలా ఏం తినాలా. చూడండి పోతా ఉన్నాడు ఇంట్లోకి. వస్తా వస్తా ఇంకా కూరగాయలు లేకుండా అంటే అవి తెచ్చుకున్నా. ఓకే అన్న, బాయ్. మీరైతే.